Hello all. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నా breastfeeding journey నేను ఆద్యతో ఎలా అయ్యింది ఏంటి అన్నది కొన్ని విషయాల మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే, ఇదివరకే నాతో కొన్ని కామెంట్స్లో కొన్ని క్వశ్చన్స్ అడిగారనమాట. అవి కూడా ఒకసారి కవర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంతకుముందు నేను ఒకసారి breastfeeding గురించి నాకు మిల్క్ ఎంత ప్రొడ్యూస్ అయ్యేది, ఎలా ప్రొడ్యూస్ అయ్యేది నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, మీరు ఒకసారి చూడండి. ఇక్కడ నేను breastfeeding journey ఎలా ఎండ్ అయ్యింది అన్నది నేను మీతో అయితే షేర్ చేసుకుంటానమాట. సో కొన్ని టిప్స్ కూడా చెప్తాను, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వన్ మోర్ థింగ్, నాకు ఫస్ట్ క్వశ్చన్ కామెంట్ బాక్స్లో వచ్చింది ఏంటి అంటే, ఫార్ములా ఫీడింగ్ అక్క నేను జాబ్కి వెళ్ళాలి, ఫార్ములా ఫీడింగ్ ఇవ్వాల్సి వస్తుంది బేబీకి నా ఆబ్సెన్స్లో అని చెప్పేసి అంటున్నారు. సో ప్రజెంట్ ఉన్న జనరేషన్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వర్క్ చేస్తే మనం బేబీస్కి చూసుకోగలుగుతాం హ్యాపీగా, అండ్ మన ఎక్స్పెన్సెస్ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. సో దానికోసం మనం జాబ్ చేస్తున్నాము, కావాలనైతే మనం బేబీని నెగ్లెక్ట్ చేయట్లేదు, కావాలనైతే మనం బేబీ దగ్గర ఫార్ములా ఫీడింగ్ ఇవ్వట్లేదు, రైట్? సో ఇది వచ్చేసి 2 సినారియోస్ అండి. అన్ని విషయాలు తెలిసి స్టిల్ మనం బేబీకి బ్రెస్ట్ మిల్క్ అంటే ఎంత ఇంపార్టెంటో తెలిసి మనం బేబీకి బ్రెస్ట్ మిల్క్ ఇవ్వకపోతే that is the different thing. And మన సిచ్యుయేషన్ వల్ల మనం బేబీకి బ్రెస్ట్ మిల్క్ ఇవ్వలేకపోతున్నాము, ఫార్ములా ఫీడింగ్ ఇవ్వాల్సి వస్తుంది అంటే that is the different thing. It's completely a mother choice and regret అవ్వాల్సిన అవసరం లేదు. బేబీ ఫార్ములా ఫీడింగ్ తీసుకుంటుంది, హ్యాపీగా ఉంటుంది, బేబీకి చక్కగా పడుతున్నాయి ఫార్ములా ఫీడింగ్ అంటే it's well and good. And formula feeding మీరు బ్రెస్ట్ మిల్క్ ఇస్తూ ఒక్కసారిగా ఫార్ములా ఫీడింగ్కి మీరంతకు మీరు ఓన్ డెసిషన్ తీసుకోకుండా వన్స్ మీరు ఫార్ములా ఫీడింగ్ ఇవ్వాలి అనుకుంటున్నారు అంటే ఒక్కసారి పీడియాట్రిషియన్ని కనుక్కొని మీరు ఫార్ములా ఫీడింగ్ అనేది మీరు కంటిన్యూ చేయొచ్చు బేబీతో. అండ్ బై బర్త్ నుంచి ఫార్ములా ఫీడింగ్ ఇస్తున్నారు, బ్రెస్ట్ మిల్క్ లేదు మదర్కి ఫార్ములా ఫీడింగ్ ఇస్తున్నారు అంటే that is also well and good. See, ఎప్పటికైనా సరే మనం బేబీకి ఫార్ములా ఫీడింగ్ కానీ breastfeeding కానీ ఏదైనా మనం ప్రేమతోనే ఇస్తాం. అండ్ ఒక మనకు మన బేబీకి బాండింగ్తోనే మనం బేబీకి ఫార్ములా ఫీడింగ్ కానీ breastfeeding కానీ ఏదైనా సరే ఇస్తాం. రెండు కూడా బేబీకి ఆకలి తీరుస్తుంది, రెండు కూడా బేబీని తృప్తిగా ఇస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే, ఎవరు ఎక్కడ రిగ్రెట్ అవ్వద్దు. ఫార్ములా ఫీడింగ్ ఇస్తున్నా breastfeeding ఇస్తున్నా ఎక్కడ కూడా రిగ్రెట్ అవ్వద్దండి. Because ఎందుకంటే నాకు తెలుసు ఫార్ములా ఫీడింగ్ బ్రెస్ట్ మిల్క్ రాక ఫార్ములా ఫీడింగ్ ఇవ్వాల్సి వస్తున్న మదర్స్ కూడా నా ఫ్రెండ్స్ ఉన్నారు. సో వాళ్ళు ఎంత బాధపడుతుంటారు, వాళ్ళు నన్ను ఎన్నిసార్లు you are so lucky, you are so lucky అని చెప్పేసి అంటారు, నీకు బ్రెస్ట్ మిల్క్ వస్తుంది, you are so lucky, God gifted అని చెప్పేసి అంటారు. బట్ అదంతా పక్కన పెట్టండి.
ఓన్లీ ఒక్కదాని గురించి ఆలోచించండి, మీ బేబీకి మీరు ఎంత ప్రేమతో ఇస్తున్నారు అన్నది most important thing. So formula feeding ఇస్తున్నా మీరు అసలు రిగ్రెట్ అవ్వద్దండి, breastfeeding ఇస్తున్నా మీరు అసలు రిగ్రెట్ అవ్వద్దండి. Anything is fine for baby. And one more thing ఏంటి అంటే, బ్రెస్ట్ మిల్క్ మీకు ఆల్రెడీ వస్తున్నాయి అంటే బ్రెస్ట్ మిల్క్ ఇవ్వడానికి ట్రై చేయండి అంతే. ఫార్ములా ఫీడింగ్ అవాయిడ్ చేయండి మ్యాక్సిమం. మీకు మిల్క్ రావట్లేదు అంటే there is no option, formula feeding ఇవ్వండి, నో ప్రాబ్లం, అందులో కూడా బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. Because నేను ఒకానొక టైంలో నాపై నేను డౌట్ పడి నా మిల్క్ సరిపోతున్నాయా లేదా అని చెప్పేసి నేను డాక్టర్ని కూడా కన్సల్ట్ అయ్యాను అనమాట. అప్పుడు నా బేబీకి నేను ఫార్ములా ఫీడింగ్ ఇవ్వాలనుకుంటున్నాను, నా మిల్క్ సరిపోతాయా లేదో నాకు డౌట్ వస్తుంది, because నాకు ఫుల్గా లేదు బ్రెస్ట్ అని చెప్పేసి నేను మాట్లాడినప్పుడు డాక్టర్ నాతో ఒక మాట అన్నారనమాట. breastfeeding అన్నది ఒక అక్షయ పాత్ర లాంటిది. సో ఎంత ఇస్తున్నా అది ఎక్కువగా బ్రెస్ట్ మిల్క్ వస్తూనే ఉంటుంది, ఎంత ఆఫెన్ ఫీడింగ్ ఇస్తున్నా మనకి బ్రెస్ట్ మిల్క్ వస్తూనే ఉంటుంది అని చెప్పేసి అన్నారనమాట. సో మీ బ్రెస్ట్ ఎంటీ ఉంది అంటే it doesn't mean that milk లేదని కాదు, బ్రెస్ట్ ఎంటీ ఉంది అన్నా కూడా it seems like that, but బేబీకి ఫుల్ఫిల్గా మిల్క్ అయితే వస్తుంది. Because frequent sucking or frequent feeding వల్ల మనకి ఎంటీ అనిపిస్తుంది అని చెప్పేసి డాక్టర్ అన్నారనమాట. సో అది కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఆ పాయింట్ కూడా, అందుకే చెప్పాను అనమాట. సో ఈ వీడియో ఎక్కువగా లెంత్ అయితే ఉండదు, చాలా షార్ట్ ఉంటుంది. జస్ట్ నేను ఫీడింగ్ ఎలా ఆపిచ్చేసాను అన్నది మాత్రమే చెప్తాను. సో ఆద్యకు వచ్చేసి ప్రజెంట్ 20 మంత్స్, నేను 19 మంత్స్ అంటే I mean like 1 month before నేను ఆద్యకి ఫీడింగ్ అన్నది ఆపేసాను అనమాట. ఎందుకు ఆపేసాను అంటే యాక్చువల్లీ నాకు నా మైండ్లో లేకుండే ఫీడింగ్ ఆపేయాలి అన్నది, because till 2 years or 3 years నేను ఫీడింగ్ ఇద్దాం అనుకున్నాను. బట్ నేను ఎందుకు ఆపేయాల్సి వచ్చింది అంటే డ్యూ టు వర్క్. నాకు even though work from home అయినప్పటికీ ఇంట్లో ఎవ్వరూ హెల్ప్ ఉండదు కదా, నేను ఒక్కదాన్నే అన్నీ చేసుకోవాల్సి వస్తుంది. ఈవెన్ యూటెన్సిల్స్ కానివ్వండి, ఇల్లు ఊడవడం, ఇంట్లో పనులు, వంట అన్నీ నేనే చేసుకొని బేబీని చూసుకొని వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. So due to hectic work, project change అయినప్పటి నుంచి కొంచెం వర్క్ అన్నది ఎక్కువగా అయిపోయిందనమాట. సో వర్క్ ఎక్కువ అయిపోవడంతో frequent meetings, frequent trainings, so frequent work ఉండడంతో నేను ఆపించాల్సి వచ్చిందనమాట. అండ్ ఒకానొక టైంలో ఇది మా project work from office shift అవుతుంది అన్న టాక్ కూడా వచ్చింది. సో ఓకే, ప్రయర్ మనం మాన్పించాము అంటే అట్లీస్ట్ ఎవరి దగ్గరైనా ఒకరి దగ్గర ఆద్య ఉండగలుగుతుంది నా ఆఫీస్ టైంలో అని చెప్పేసి నేను ఫీడింగ్ అయితే మాన్పించాల్సి వచ్చింది అని మాన్పించాను. సో ఎందుకు మాన్పించేటప్పుడు కూడా నేను వేప నూనె అంటించుకోవడం కానీ, నెక్స్ట్ ఆ తర్వాత కరిబెల్లం అంటించుకోవడం కానీ చాలా ట్రై చేశాను. బట్ ఏంటంటే నాకే ఒకానొక టైంలో ఇట్లా స్ట్రైక్ అయిందనమాట. అసలు ఎందుకు breastfeeding journey ఇంత అందంగా జరిగింది ఆద్యతో, and Aadhya is very happy.
breastfeeding మానేసేటప్పుడు తనకు ఒక చేదు అనుభవం ఉండొద్దు, తను హ్యాపీగానే breastfeeding అన్నది మాన్పించాలి అన్న ఉద్దేశంతో నేను మా అమ్మగారిని పిలిపించాను అనమాట నా ప్లేస్కి. ఇంటికి మమ్మీ వచ్చారు. కేవలం ఆద్యతో ఫీడింగ్ మాన్పించడం కోసమే నేను అమ్మని పిలిపించుకున్నాను. Because నేను వర్క్ చేస్తూ ఉంటాను కదా, తను కొంచెం క్రాంకీ అయ్యింది అనుకోండి, కానీ పాలు తాగాలి అని గుర్తొచ్చింది అనుకోండి, నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. సో కొంచెం మమ్మీ ఉన్నారంటే డిస్ట్రాక్ట్ అవుతారు. సో దాని ప్లేస్లో అట్లీస్ట్ వేరేది ఏదైనా ఆఫర్ చేయడం కానీ, స్నాక్స్ ఆఫర్ చేయడం కానీ, సో వేరే మిల్క్ ఆఫర్ చేయడం కానీ ఏదో ఒకటి చేస్తారని చెప్పేసి హెల్ప్ ఉండాలి అని చెప్పి నేను మమ్మీని అయితే పిలిపించుకున్నాను అనమాట. Thank God Aadhya వచ్చేసి వితిన్ 2 డేస్లోనే ఫీడింగ్ అన్నది మాన్పించేసింది అనమాట. బట్ ఒకటి ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, ఫీడింగ్ మాన్పించాలి అంటే బేబీ ఫస్ట్ థింగ్ డిస్ట్రాక్ట్ అవ్వాలి. డిస్ట్రాక్ట్ అవ్వాలి అంటే బేబీ ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో బిజీ ఉండాలన్నమాట. అంటే I mean like మీరు breastfeeding ఆపించాలి అనుకున్నారు అంటే మైండ్లో ఫిక్స్ అయిపోండి, బేబీకి ప్రాపర్ స్నాక్స్ పెట్టుకోండి, బేబీకి ప్రాపర్ మిల్క్ అంటే I mean like ఆద్యకి ఇప్పుడు నేను యానిమల్ మిల్క్ ఇచ్చేస్తున్నాను. So cow milk either buffalo milk ఏది అవైలబుల్గా ఉంటే అది ఇచ్చేసేయండి. ప్రిఫరబుల్లీ కౌ మిల్క్ అంటారు, బట్ ఆద్యకి కౌ మిల్క్ అలర్జీ వచ్చేసింది. సో నేను బఫెలో మిల్కే ఇస్తున్నాను అనమాట ఆద్యకి. సో మీకు ఒకవేళ కౌ మిల్క్ బేబీకి పడకపోతే బఫెలో మిల్క్ ఇచ్చేయండి. సో మిల్క్ అవైలబుల్గా పెట్టుకోండి. బట్ స్టార్టింగ్ మిల్క్ ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు బేబీకి డైల్యూట్ చేయండి వాటర్తో. 50% of the milk and 50% of the water dilute చేయండి. Because ఎందుకంటే మీరు అదే కనుక మిల్క్ డైరెక్ట్గా స్టార్టింగ్ యానిమల్ మిల్క్ ఇచ్చేసారు అంటే might be a constipation problem రావచ్చు అని డాక్టర్ చెప్పారనమాట. సో నేను డైల్యూట్ చేసి ఇచ్చేదాన్ని అండ్ ఇప్పుడు డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాను అనమాట. సో మీరు ఒకవేళ బేబీ కనుక తీసుకోకపోతే చిన్న జాగరి ముక్క ఉంటుంది కదా, దాన్ని వేసేసి కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కదా, because ఎందుకంటే బ్రెస్ట్ మిల్క్ అన్నది 1 year plus అయ్యాక స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది అంటారు, బట్ అది ఎంతవరకు నిజమో తెలీదు. బట్ స్వీట్నెస్ పెరుగుతుంది అంటారు. సో కొంచెం స్వీట్నెస్ యాడ్ చేశారు అంటే మైట్ బి ఆ స్వీట్నెస్ వల్ల మిల్క్ తాగుతారనమాట. సో ఈ మిల్క్ అన్నది మరిపించడం కోసం ఆ మిల్క్ని ఇంట్రడ్యూస్ చేసాం మేము. అండ్ స్నాక్స్ పెట్టుకున్నాం అనమాట. ఆద్య ఎప్పుడైనా సడన్గా ఏడ్చినా చేసినా అసలు ఆద్యని ఫ్రీగా ఉంచనివ్వకుండా స్నాక్స్ ఏదో ఒకటి ఆఫర్ చేస్తూనే ఉన్నాము, హాఫ్ అన్ 1 అవర్కి, హాఫ్ అన్ అవర్కి. And one more thing, breast milk ఆపేశారు అంటే మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే బేబీ హైడ్రేషన్ ఇంపార్టెంట్. బేబీ హైడ్రేట్గా ఉండడం కోసం మీరు ఫ్రీక్వెంట్గా మిల్క్ are అంటే మిల్క్ ఎక్కువగా యానిమల్ మిల్క్ మనం ఇవ్వలేం కాబట్టి ఎక్కువగా వాటర్ ఇస్తూ ఉండండి, కోకోనట్ వాటర్ ఇస్తూ ఉండండి, జ్యూసెస్ ఇస్తూ ఉండండి. సో that baby హైడ్రేటెడ్గా ఉంటారు అండ్ ఏమంటారు క్రాంకీ అవ్వరు. దాహం వేసింది అంటే బేబీ క్రాంకీ ఎక్కువగా అవుతారనమాట. మేము ఆద్యకి హాఫ్ అన్ అవర్కి ఒకసారి వాటర్ ఇవ్వడం కానీ, హాఫ్ అన్ అవర్కి ఒకసారి ఏదో ఒక స్నాక్ ఇవ్వడం కానీ, జ్యూస్ ఆఫర్ చేయడం, కోకోనట్ వాటర్ ఆఫర్ చేయడం, ఇలా మేము 2 డేస్ చేసాం.
సో యాక్చువల్లీ నైట్ టైమ్ బాగా ఏడ్చేస్తుంది, గోల పెడుతుంది అనుకున్నాము, బాగా క్రాంకీ అయిపోతుందేమో అని చెప్పి ముందే నేను మా మమ్మీ ఇద్దరు బాగా ప్రిపేర్ అయిపోయినాము. నైట్ ఒకవేళ ఏడుస్తే భుజాన్ని వేసుకొని తిప్పి తిప్పైనా ఉండాల్సిందే కానీ పాలు మాత్రం ఇవ్వకూడదు అని చెప్పేసి, ఫీడింగ్ అయితే నేను ఇవ్వకూడదు అని చెప్పేసి నేను బాగా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను అనమాట. తను thank God తను అసలు ఏడవలేదు. నైట్ జస్ట్ అలా లేచి కొంచెం ఏడ్చింది కానీ జోగొట్టంగానే పడుకుందనమాట. అండ్ ఇప్పుడు తనకి హ్యాపీగా అలవాటు అయిపోయింది. ఒక 2 డేస్ మాత్రమే కొంచెం కష్టంగా ఉండింది. థర్డ్ డే నుంచి అసలు అడగడం మానేసింది, తను మర్చిపోయిందనమాట. సో అలా తనకి మాన్పించేసామన్నమాట పాలన్నది. సో మీరు కూడా ఏదైనా ట్రై చేయాలి అన్నా మీరు చెప్తున్నాను కదా, బీ ప్రిపేర్డ్, ఇవన్నీ కూడా పక్కన పెట్టుకొని మీరు ప్లాన్ చేసుకోండి. అండ్ మీరు ప్లాన్ చేసుకోవాలి అంటే మీరు మీ వల్ల ఒక్క దాని వల్ల హ్యాండిల్ చేయడం అయితే కాదు. Because ఎందుకంటే ఫీడింగ్ ఆపేసిన తర్వాత ఇంట్లో ఎవరు హెల్ప్ కనుక మీకు లేకపోతే మీ మదర్ను మీ అత్తగారిను పిలిపించుకోండి. సో that ఏంటి అంటే అది ఈజీగా ఉంటుంది ఆద్యాన్ని పట్టుకోవడం. ఎవరైనా పట్టుకునే వాళ్ళు ఉంటే వాళ్ళని పిలిపించుకోండి. Because మనం ఏదైనా పనులు చేసుకుంటున్నప్పుడైనా సరే ఆద్యాన్ని చూపించడానికి చూసుకోవడానికి ఎవరో ఒకళ్ళు ఉంటారనమాట. అండ్ ఇంతేనండి breastfeeding నేను ఇలాగే ఆద్యకి ఆపేసాను. And now Aadhya is doing very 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 great. తను నిజంగా తనని చూస్తుంటే నాకే వండర్ అనిపిస్తుంది అనమాట. ఎవరి బేబీని చూసినా వాళ్ళ మదర్స్కి వండర్ అనే అనిపిస్తుంది. ఏ చిన్నది చేసినా ముద్దుగానే అనిపిస్తుంది, ఏ చిన్నది చేసినా చాలా చక్కగా అనిపిస్తుంది. నాకు ఆద్య ఏది చేసినా చాలా చక్కగానే అనిపిస్తుంది, చాలా ముద్దొస్తుంది కూడా. బట్ ఈ మధ్య ఏంటంటే బాగా మాట్లాడేస్తుంది అనమాట, చాలా చక్కగా మాట్లాడుతుంది. అండ్ ఎస్, నేను వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. అండ్ మీరు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు, అడుగుతున్నారు కదా అక్క మీ డైలీ రొటీన్ పెట్టండి, మీరు ఒక్కళ్ళే ఉంటారు, ఎలా వర్క్ చేసుకుంటారు, ఎలా ఆఫీస్ చేసుకుంటారు, అసలు ఎలా షెడ్యూల్ చేసుకున్నారు అన్నది మాతో ఒకసారి షేర్ చేసుకోండి అని చెప్పేసి చాలామంది అడిగారు. ఎస్, నేను నెక్స్ట్ వీడియో అదే పోస్ట్ చేయబోతున్నాను. ఏ వీడియో పోస్ట్ చేయనండి, అదే వీడియోనే పోస్ట్ చేస్తాను. నా డైలీ రొటీన్ మార్నింగ్ నుంచి నైట్ వరకు నేనేమేమి చేస్తాను, అసలు నా షెడ్యూల్ ఎలా ఉంటుంది అన్నది నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను. Thank you so much for watching the video. మీకు ఏదైనా డౌట్ ఉంటే తెలుసు కదా, నా ఇన్స్టాగ్రామ్లో మీరు నాతో కాంటాక్ట్ అవ్వచ్చు, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much for watching the video. Bye.